Om Sai master, Om Sai master, Om Sai master. 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 6వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఈరోజు నేను విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ మాస్టర్ గారిని పూజించి పారాయణ చేసి సాయినాథ దత్తపదక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. నేను ఇప్పుడు రచించినటువంటి సాయి మానస పూజ పుస్తకం నుంచి ఒక ఉపచారం చదువుతాను. శ్రీ గురు శరణం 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 శరణం. యజ్ఞోపవీతం సమర్పించటం. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగినా కాగలదు సఫలం. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగినా కాగలదు సఫలం. భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, ఇంకరుణ కలిగిన కాగలదు సఫలం. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగిన కాగలదు సఫలం. భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను. భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగిన కాగలదు సఫలం. భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును, బ్రహ్మ విద్వరుడవౌ నీకు వేసేను. శ్రీ సాయినాథ మహారాజ్ కీ జై. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ గురుచరణం శరణం శరణం శరణం. దత్తగురుచరణం శరణం శరణం. సాయి చరణం శరణం శరణం శరణం. నన్ను నీలో చేర్చు నీ నామ మంత్రం, నీ కరుణ కలిగిన కాగలదు సఫలం.
భక్తితో వడికిన బ్రహ్మసూత్రమును బ్రహ్మ విద్వరుడవో నీకు వేసేను, బ్రహ్మ విద్వరుడవో నీకు వేసేను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, మరొకసారి బాబాకి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.